తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో వనభోజనాలు కార్యక్రమము అన్ని డిపోల్లో జరుపుకోవడం జరుగుతుంది. ఇది మా గౌరవ ఎండి గారి ఆదేశాల మేరకు మా వారి యొక్క ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని అన్ని డిపోల్లో జరుపుకున్నాము. అదేవిధంగా ఈరోజు కుషాయిగూడ డిపోలో కూడా మేము ఈ వనభోజనాల కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిపోలో ఉన్న సిబ్బంది మరియు వారి సతీమణులు, వాళ్ళ భార్యలు, వాళ్ళ భర్తలతో అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వివిధ రకాల ఆటపాటలతో అందరూ వారి యొక్క చిన్నతనాన్ని గుర్తు చేసుకోవడం జరిగింది. అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ అయ్యారు. ప్రతిరోజు పని ఒత్తిడిలో ఉండే rtc సిబ్బంది ఒకరోజు ఇటువంటి కార్యక్రమాలతో వాళ్ళు ఒత్తిడి నుంచి బయటికి వచ్చి అన్ని కార్యక్రమంలో పాల్గొనడం, సోదరభావాన్ని పెంపొందించే విధంగా అందరూ కలిసిమెలిసి ఉండడానికి ఇదొక ప్రతీకగా నిలుస్తుంది. ఈ అవకాశాన్ని కల్పించిన మా ఎండి గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లానే ఈరోజు ఈ ఆటల పాటల పోటీల్లో గెలుపొందిన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.